ఉత్కంఠ వ్యక్తమవుతోంది. ఎస్పెషల్లీ 2022లోనే ఒక నివేదిక వచ్చింది, టీటీడీకి సంబంధించినటువంటి సరఫరా చేసేటటువంటి నెయ్యిని కల్తీకి జరిగింది అనేటువంటి అంశాన్ని అప్పట్లోనే బయటపెట్టినటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలోనే కల్తీకి సంబంధించిన నెయ్యిని సప్లై చేస్తున్నారని చెప్పి తెలిసినా కూడా ఎందుకని దాన్ని బయట పెట్టలేదు, ఆ నివేదిక వచ్చినా సరే ఎందుకు తుంగలో దొక్కారు అనేటువంటి అంశాలన్నీ కూడా ఆ ఛార్జ్షీట్లో చాలా స్పష్టంగా కూడా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఒకసారి మనం డిబేట్లోకి వెళ్లే ముందు అసలు ఈ కేసుకు సంబంధించి అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఒక చిన్న ఏవి లాంటిది ఒకసారి మనం చూద్దాం. పీసీఆర్ ఒకసారి అది ప్లే చేయండి.
తిరుమల కోట్లాది భక్తుల విశ్వాసానికి ప్రతిరూపం. ఆ పవిత్ర క్షేత్రాన్ని బ్రిటిష్ వాళ్లు, నిజాం పాలకులు కూడా గౌరవించారు. కానీ స్వామివారి సొమ్మును మాత్రం తాకలేదు. అలాంటిది ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వమే తిరుమల లడ్డూ ప్రసాదం తయారీలో వాడే నెయ్యి విషయంలో నిబంధనలను నీరుగార్చి అక్రమార్కులకు అడ్డదారి చూపించిందా? కల్తీ నెయ్యిపై 2022లోనే నివేదిక వస్తే దాన్ని తొక్కిపెట్టి భక్తుల ఆరోగ్యంతో, వారి నమ్మకంతో చెలగాటమాడారా? ఇప్పుడు కూటమి ప్రభుత్వం వేసిన విచారణ కమిషన్తో ఈ స్కామ్లోని పాత్రదారులే కాదు, అసలు సూత్రధారుల బండారం కూడా బయటపడనుందా? ఈ కల్తీ వ్యవహారంపై గత ప్రభుత్వ పెద్దలు ఎందుకు మౌనం వహిస్తున్నారు? ఈ కుంభకోణం మూలాలు గత వైసీపీ ప్రభుత్వం హయాంలోనే ఉన్నాయని కేబినెట్ బలంగా విశ్వసిస్తోంది. అగ్మార్క్ నెయ్యి మాత్రమే వాడాలన్న నిబంధనను ఎందుకు సడలించారు? నాన్ అగ్మార్క్ నెయ్యికి ఎందుకు అనుమతిచ్చారు అనే ప్రశ్నలకు సమాధానం దొరికితే అసలు సూత్రధారుల గుట్టు రట్టయినట్లే. 2022లోనే సిఆర్టీఐ నివేదికలో కల్తీ జరిగిందని స్పష్టంగా నిర్ధారణైనా అప్పటి ఈవో అనిల్ కుమార్ సింఘాల్ ఎందుకు చర్యలు తీసుకోలేకపోయారు? నిబంధనలను తిరస్కరించే అధికారమున్నా ఎవరి ఒత్తిడికి తలొగ్గారు? ఈ ప్రశ్నలన్నీ ఇప్పుడు విచారణ కమిషన్ ముందున్నాయి. నిన్న జరిగిన కేబినెట్ సమావేశం దాదాపు 3 గంటల పాటు సుదీర్ఘంగా వాడివేడిగా సాగింది. చర్చంతా ప్రధానంగా లడ్డు కల్తీ నెయ్యిపైనే. సిట్ దర్యాప్తు చుక్కా పాలు సేకరించకుండానే 68 లక్షల కిలోల నెయ్యిని రసాయనాలతో తయారు చేసి బోలేబాబా డైరీ బాగోతాన్ని బయటపెట్టి 35 మందిని అరెస్ట్ చేసినా ప్రభుత్వం సంతృప్తిగా లేదు. వీరంతా కేవలం పాత్రదారులేనని, అసలు సూత్రధారులను సిట్టు వదిలేసిందని కేబినెట్ అభిప్రాయపడింది. అందుకే ఈ వ్యవహారం నిగ్గు తేల్చేందుకు, నిజమైన దోషులను చట్టం ముందు నిలబెట్టేందుకు ఒక ఉన్నతస్థాయి విచారణ కమిషన్ ఏర్పాటు చేయాలని ఏకగ్రీవంగా తీర్మానించింది.
ప్రభుత్వం విచారణ కమిషన్ వెయ్యాలనే నిర్ణయం రాష్ట్ర రాజకీయాల్లో మరోసారి పెను ప్రకంపనలు సృష్టించడం ఖాయం. కూటమి ప్రభుత్వం వైసీపీ హయాంలోనే టెండర్ నిబంధనలు మార్చి అర్హత లేని బోలేబాబా డైరీకి కాంట్రాక్టు కట్టబెట్టారని ఆరోపిస్తోంది. అయితే వైసీపీ వర్గాలు మాత్రం దీనిని ఖండిస్తున్నాయి. 2019కి ముందు చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడే బోలేబాబా డైరీకి కాంట్రాక్టు ఇచ్చారని ఎదురుదాడి చేస్తున్నాయి. ఈ ఆరోపణలు ప్రత్యారోపణల మధ్య అసలు నిజమేంటిదనేది ఇప్పుడు కమిషన్ తేల్చాల్సి ఉంది. ఈ వ్యవహారంలో ఆత్మరక్షణలో పడిన టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఆ తర్వాతే సిట్ దర్యాప్తు జరగడం తెలిసిందే. ఇప్పుడు సిట్ దర్యాప్తుపైనే ప్రభుత్వం అనుమానాలు వ్యక్తం చేస్తూ మరో కమిషన్ వేయడం ఈ కేసులోని తీవ్రతను, రాజకీయ ప్రాధాన్యతను తెలియజేస్తోంది. ఇది కేవలం కల్తీని తేల్చడం మాత్రమే కాదు, తమ ప్రత్యర్థులను రాజకీయంగా ఇరుకున పెట్టే వ్యూహంలో భాగమేనని వైసీపీ ఆరోపిస్తోంది. ఒకవైపు సిట్ ఛార్జిషీట్, మరోవైపు ప్రభుత్వ అనుమానాలు, ఇంకోవైపు విచారణ కమిషన్ ఏర్పాటు. ఈ పరిణామాలన్నీ ఈ లడ్డూ స్కామ్ను మరింత సంక్లిష్టంగా మారుస్తున్నాయి. ఈ కేసులో పాత్రదారులుగా ఉన్నవారు కమిషన్ ముందు నోరు విప్పితే అసలు సూత్రధారుల పేర్లు బయటకు రావడం ఖాయం. అప్పుడు ఈ కేసు ఎలాంటి రాజకీయ తుఫాన్కు దారితీస్తుందో ఊహించడం కూడా కష్టమే. బ్రిటిష్ వాళ్లు, నిజాం పాలకులు కూడా తాకడానికి భయపడిన తిరుమల పవిత్రతను కొందరు అక్రమార్కులు, అధికారులు, రాజకీయ నేతలు కలిసి మంటగల్పారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. కల్తీ బాగోతం బయటపడుతుందనే భయంతోనే ఇప్పుడు ఎదురుదాడి చేస్తూ ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నం చేస్తున్నారా అనే అనుమానాలు కూడా బలపడుతున్నాయి. మొత్తం మీద సిట్ దర్యాప్తుతో ఈ కథకు శుభం కార్డు పడుతుంది అనుకుంటే విచారణ కమిషన్ ఏర్పాటుతో అసలు కథ ఇప్పుడే మొదలయ్యింది. ఈ కమిషన్ చక్రం తిరిగే కొద్దీ ఇంకెన్ని సంచలన నిజాలు బయటపడతాయో, ఇంకెంతమంది పెద్దల బండారం బట్టబయలవుతుందోనని రాష్ట్ర ప్రజానికం ఉత్కంఠగా ఎదురు చూస్తోంది. తిరుమల పవిత్రతను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. సిట్ దర్యాప్తుపై అనుమానాలున్నప్పుడు పూర్తి నిజ నిజాలు తేల్చేందుకు మరో విచారణ కమిషన్ వేయడాన్ని తప్పుబట్టలేం. ఈ విచారణ పారదర్శకంగా జరిగి అసలు దోషులకు, వారి వెనుక ఉన్న సూత్రధారులకు కఠిన శిక్ష పడినప్పుడే భక్తుల నమ్మకం తిరిగి నిలబడుతుంది. ఈ విచారణ కమిషన్ ఆ నమ్మకాన్ని నిలబెడుతుందో లేదో వేచి చూడాలి.
Yeah, welcome back to hot topic. So overall చూసాం మనం అసలు ఏంటి టీటీడీకి సంబంధించినటువంటి కల్తీ నెయ్యి వ్యవహారంలో అసలు ఏం జరిగింది, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటి అనేది ఒక వీడియో మనం ఇప్పుడు చూడడం జరిగింది యాక్చువల్గా. అయితే వాస్తవంగా 2022లోనే దీనికి సంబంధించినటువంటి అనేక అంశాలు బయటకు వచ్చాయనేటటువంటి వాదన వ్యక్తమవుతూ ఉన్నటువంటి నేపథ్యంలో అసలు ఇప్పుడు ఒక ప్రత్యేక కమిషన్ కూడా ఏర్పాటు చేశారు. సిట్ ఇచ్చినటువంటి ఛార్జ్షీటు నివేదిక తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ఏదైతే ప్రస్తుతానికి ఒక నివేదికని ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. సో ఆ కమిషన్ ఏం తెలుస్తుంది అనేది చూద్దాం ఒకసారి డిబేట్లో.